ఉన్నా ఒక్కసారి తెలుసు కదా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు. పాపం ఈయన గెలుపులో నా పాత్ర కూడా ఉంది. ఇగో నేను చెంపలేసుకుంటున్నా ఇలాంటి వాళ్ళని గెలిపించినందుకు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీలో చాలామంది అంటే మేము అప్పుడు పనిచేసినాం కాబట్టి చెప్తున్నా, నా తప్పైంది. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కాలువట్టి వేడుకుంటున్నా. ఇలాంటి తెలంగాణ దద్దమ్మలందరినీ కూడా అధికారంలోకి తీసుకొచ్చినందుకు ఇజ్జ చెప్పుతో నా చెప్తో నేనే కొట్టుకోవాలి. అంత దరిద్రమైన పాలన చేస్తారు. ఎంతమంది జీవితాలతోనే చాలామంది ప్రజలు ఓటేసి ఎవ్వరి చెంపలే వేసుకుంటున్నారు, లెప్పకాయలు వేసుకుంటున్నారు ఇట్లా ఇట్లా అని. ఇంత నీచులా ఏం మాట్లాడుతున్నారు ఈ మంత్రి గారు? ఒక్కసారి అంటే మీరు అన్నా రంజిత్ అన్న ఏం మాట్లాడుతున్నా అంటారు మీరు. ఇనూరు ఒక్కసారి.
ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి అవాస్తవాలను చెప్పి సోషల్ మీడియా మేనేజ్మెంట్ ద్వారా దుష్ప్రచారాలను చేసి వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంట్ సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, కోర్టు ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది. అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఆదేశిస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇలా ఇది మంచి సంస్కృతి కాదు. గతంలో అనేక మంది మా వాళ్ళ మీద అటువంటి
అయ్యా మంత్రి గారు, మీకు తెలియదేమో, నేను ఒక మాట చెప్తా విను, నేను చెప్పే మాట విను. నువ్వెవరు? తెలంగాణ రాష్ట్ర మంత్రి, దేంట్లో రవాణా శాఖకు సంబంధించిన మంత్రి. మీది ఎక్కడా? హుస్నాబాద్కు సంబంధించి. ఏది? కరీంనగర్, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. నువ్వేమంటున్నావు? నీకు మళ్ళీ వినబడుతుంది, నేను అంత సింపుల్గా వదలేది.
ఏదైనా ప్రజలను తప్పుదోవ పట్టించే
ఎవరు ప్రజలను తప్పుదోవ పెడుతున్నారు? హైడ్రా అనేది నీ మేనిఫెస్టోలో ఉన్నదా చెప్పు? హైడ్రా అనేది నీ మేనిఫెస్టోలో ఉన్నదా? ఏ మూసి సుందరీకరణ నీ మేనిఫెస్టోలో ఉందా? నువ్వు ఏం చేద్దాం అనుకున్నావు? నీ ఆరు గ్యారంటీలు ఏడబోయినాయి, పన్నెండు హామీలు ఏడబోయినాయి. ఏం మాట్లాడుతున్నావు? ప్రజల్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నాడు? ప్రజలను రోడ్డు మీదకి కుటుంబాలను ఎవరు తీసుకొస్తున్నాడు? ప్రజల జీవితాలతో ఎవరు ఆడుకుంటున్నారు? ప్రజలను ఆత్మహత్య చేసుకునే విధంగా పురి ఏంది పురగొల్పేది ఎవరు? రేపు పొద్దుగాల వాళ్ళు ఉగ్రవాదులుగానో టెర్రరిస్టులుగానో మారితే ఎవరు సమాధానం చెప్తారా భయ్? వాడు ఆరుగాలం ఆరుగాలం కష్టపడి కట్టుకున్న ఇల్లును కూల్చేస్తే రేపు పొద్దుగాల ఏమైతారు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు? నా మీద కేసులు పెడితేనే ఇంత ఘోరంగా మొండిగా తయారైనా రేపు పొద్దుగాల నా లెక్క మారితే ఏంది మీ పరిస్థితి? మీ ప్రభుత్వం పరిస్థితి ఏంది? మీ మీ జీవితాలు ఏంది? నాకు అర్థం కావట్లేదు. ఐదు సంవత్సరాల అధికారం, మూడు వందల అరవై ఐదు రోజులు దగ్గర అవుతాయి. ఇంకో నాలుగు సంవత్సరాలలో ఒక సంవత్సరం ఎన్నికల కూడా ఇంకెన్ని ఉంటాయి? మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల తర్వాత మీ ఆట ఎట్లుంటుందో తెలుసా? వ్యక్తిగత రివెంజ్ ఎక్కడి పోదు. నాగుపాములు అంటోళ్ళం మేము తెలంగాణ ప్రాంత బిడ్డలం. నువ్వేం చెప్తున్నావు సోషల్ మీడియాలో వ్యక్తిగతంగానా? అప్పుడు కేసీఆర్ని ఏమని చెప్పినో తాగుబోతుల రాష్ట్రం అన్నాడు. ఇవాళ ఎవడమ్ముతున్నాడో? కేసీఆర్ ప్రభుత్వం కంటే ఎవడెక్కువ మద్యం షాపులు అమ్ముతున్నాడు? ఆ సన్నాసి ఎవడు చెప్పు మరి? ఆ బాడక ఎవడో చెప్పు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూలిపోయింది, కాలిపోయింది అన్నావు. నిలబడింది, కలబడింది, గెలిచింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మంచిగానే ఉన్నది కదా, ఏమైంది దాని సంగతి ఏమని చెప్పినావు? ఈరోజు దాంట్లో స్కామ్ జరిగింది, దీంట్లో స్కామ్ జరిగింది అన్నావు. ఏమైపోయింది? పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించింది నీ ప్రభుత్వం. ఈరోజు పార్టీ ఫిరాయింపులు ఎందుకు చేసింది? పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా చేర్చుకున్నావు?
చెప్పుదే నన్నింటికే సమాధానం. ఏకకాలంలో రుణమాఫీ అన్నావు, ఎడబోయింది? ఎవడు ఎవడు తప్పుదో పట్టిస్తాడు ప్రజలు? నువ్వా మేమా? చెప్పు. తెలంగాణ ప్రాంత బిడ్డలమా నువ్వా? సోషల్ మీడియాలో వ్యక్తిగతంగానా? మీరు పెట్టే కేసుల సంగతి ఏంది? మీరు చేసే కథ ఏంది? చెప్పు బాజాప్తుగా. చెప్తున్నా కదా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల ఉసురు తీసుకుంటున్నావు, ఈ తెలంగాణ ప్రాంత ప్రజలను రక్తాన్ని కళ్ళజూస్తున్నావు, ఈ తెలంగాణ ప్రాంతాల శవాల మీద మీరు రాజకీయం చేయబోతున్నారు. రేపు డిసెంబర్లో మీ రాజకీయం ఏంది? డిసెంబర్లో మీరు ఏం చేయగ ఏం చేయాలనుకుంటున్నారు? మీ వ్యూహ రచన ఏంది తెలియదా నాకు? మీ రేవంత్ రెడ్డి ప్రతి అడుగు చీమ కంటే దారుణంగా, కుక్క కంటే దారుణంగా విశ్వాసంతో నేను పనిచేస్తున్నా, నాకు తెలుసు కదా. ఒకసారి వినుర్రి ఏమంటాడో.
అవాస్తవాలను చెప్పి సోషల్ మీడియా మేనేజ్మెంట్ ద్వారా దుష్ప్రచారాలను చేసి
అరే అవాస్తవాల హామీ ఇచ్చిన సన్నాసేవుడు, దొంగ హామీలు ఇచ్చిన సన్నాసేవుడు, ఆరు గ్యారంటీల అబద్ధాలు ఇచ్చిన సన్నాసేవుడు. నేను మాట్లాడితే బాజాప్తుగా వరంగల్ నాటు భాష వస్తుంది, చెప్తున్నా కదా నేను. నేను అట వీళ్ళు ముచ్చట చెప్తున్నారు.
వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను
ఎవడు వ్యక్తిగతంగా తిడుతున్నాడు? ఫస్ట్ వాని పోయి ఏలు పెట్టి వాసన చూసుకుంటే ఎవడైనా అంటాడు, నువ్వైతేంది నేనైతేంది. నువ్వు ఫస్ట్ పోయి గెలుకుతేనే కదా తర్వాత గెలికేది. మీ జాగాన మీరుంటే అయిపోతుంది కదా. కేసీఆర్ ప్రభుత్వం మీద మీరు ఎన్ని రకాలుగా విమర్శలు చేయలే? కేసీఆర్ ప్రభుత్వం మీద ఎన్ని రకాలుగా నానా హడావిడి చేయలే? బట్ట గాల్సి మీదేలే బజార్లా. మరి దీని గురించి ఎవడు సమాధానం చెప్పాలి? ఇవాళ ఆయన మాట్లాడతాడు ఏనుర్రి.
ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే
ప్రభుత్వం నచ్చపోవడేంది? ప్ర ప్రభుత్వాలు ఎవరి కోసం ఉంటాయి? ప్రజల కోసం ఉంటాయి. ప్రజలు ఎవరు? ప్రజల చేత ఎన్నుకోబడిన నేతలే కదా మీరు. మీరేం వేరే గ్రహాల మీద దిగుపడినా ఏంది వేరే ఏంది మీరు వేరే అయితే కాదు కదా. మరి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల పరిస్థితి ఏంది? మీ ప్రభుత్వాలు నచ్చకపోవడం ఏంది? ప్రభుత్వాన్ని నిలబెట్టిందే మార్పు కోసం. నువ్వు మార్పు కోసం నిలబడితే నీ యొక్క కాళ్ళకున్న చెప్పుల దండలను తీసుకొచ్చి మా మెడలేసి ఏది మా జీవితాలను నడి రోడ్డు మీద వేసినాం. మా గిన్నెలు, మా మంచాలు, మా సామాను కూడా తీసుకొని ఇవ్వకుండా నడి బజార్లో వేసినాం మా జీవితాలను. మళ్ళీ ఈయన మాట్లాడతాడు ఇనుర్రి.
ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంట్
అరే ఎందుకు విమర్శిస్తాం భయ్? మీరు మనుషులు కాదా? మేము మనుషులం కాదా? మాకు మానవత్వం లేదా? మీకు మానవత్వం లేదా? కనికరం లేదా? ఎందుకు విమర్శిస్తాం మేము? ఏ కోణాన విమర్శిస్తాం? మేము మీ తప్పులను ఎత్తి చూపడమే మేము చేస్తున్న తప్ప, మీ తప్పులను ఎత్తి చూపడమే నేరమా? మేము ఏం తప్పు చేస్తున్నామని మిమ్మల్ని విమర్శిస్తాం? ప్రభుత్వాన్ని విమర్శిస్తాం, మంత్రులను విమర్శిస్తామంటే గాలికి ఊడిపడ్డరా ఏంది? మేము ఓటెత్త గెలిచిన మా జీతకాలు మీరే నాకు చెప్పుడేంద్ర భయ్ నీతి సూత్రాలు? మీరు మాకు చెప్పుడేంది నీతి సూత్రాలు? ఏం మాకు తెలియదా? మాకు ఆ మాత్రం స్పృహ లేదా? మీ అందరికంటే ఎక్కువ చదువులు మేము కూడా చదివినాం, మేము కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏమో అల్లా టప్పుగా పది ఫెయిల్ అయిన వాళ్ళం కాదు. మాకేం పరిపాలన వ్యవస్థ తెలియకుండానో లేకపోతే రాజ్యాంగం తెలియకుండానో లేకపోతే ఏం కాదు, రాజ్యాంగాన్ని పట్టి పట్టి నాలుగైదు సార్లు చదివినాం, సరేనా? ఏందో అంటే మంత్రుల ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నమాట. ఆ మాట్లాడు.
సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది.
ఏమున్నది డెమోక్రసీ? ఏమున్నది? ఏం చెప్తున్నావయ్యా? డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఏడున్నదయ్యా? ప్ర ఏంది మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజాభవన్ అని పెట్టినవు. ఆ ప్రజాభవన్ దగ్గర నీ ముఖ్యమంత్రి ఒక్కరోజు నచ్చిండా? ఒక్కరోజు వచ్చి ఫోటోలకు స్టిల్ ఇచ్చి మళ్ళీ నేను పోయి వీడియో చేస్తే ఎవడు ఏడు ఎక్కడ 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 ఈ ముఖ్యమంత్రి ఏడు, మంత్రులు లేరు, వాళ్ళు వీళ్ళు లేరు అని నేను వీడియో తీస్తే ఇది పడి మళ్ళీ అసెంబ్లీలో అధ్యక్ష నేను అసలు అసెంబ్లీ నేను ప్రజాభవన్కి వెళ్తా అని చెప్పలే. అక్కడ అధికారులు ఏ దొరుకుతలేరా నా కలెక్టరేట్ ఆఫీస్లో, నాకు దొరుకుతలేరా డీజీపీ ఆఫీస్లో, నాకు దొరుకుతలేరా సిఎస్ ఆఫీస్లో, నాకు దొరుకుతలేరా మా ఊర్లో మా మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్లో, నా నాకు దొరుకుతలేరా మా ఊరు గ్రామ పంచాయతీ గ్రామ కార్యదర్శి. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఇవాళ ఈయన మాట్లాడే భాష ఏంది?
అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు,
ఏ కుటుంబ సభ్యులయ్యా మా ప్రాణాలే పోతుంటే నువ్వు ఎవడు అసలు, మీరు ఎవ్వరు అసలు నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రాంత బిడ్డల ప్రాణాలే పోతా అంటే మీరెవరు? సమాధానం చెప్పు, దీని సంగతి ఏందో నేను చెప్తా. మా యొక్క ప్రాణాలే పోతా ఉంటే నువ్వెవరు అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు హైదరాబాద్లో ఎక్కడో ఏదో జిల్లా నుంచి ఏదో రాష్ట్రం నుండి బతకనీకి వచ్చి ఏంది పైసా పైసా కూడు వేసుకుని ఒక జీవితంలో ఇల్లు కట్టడానికి ఎన్ని కష్టాలుంటాయో అదే ఒక జీవితంలో ఒక ఇల్లును కూల్చేయడానికి ఎంత కష్టమవుతుందో తెలుసా? ఆ తల్లి కాళ్ళ మీద పడితే ఏం సమాధానం చెప్పాలి? అమ్మో అయ్యో అని మొత్తుకుంటా ఉంటుంది. వృద్ధాప్యం దగ్గరికి వచ్చింది. అదే బుచ్చమ్మ వాళ్ళ బిడ్డలకు సంబంధించి ఏం సమాధానం చెప్పలేక ప్రాణం తీసుకుంది. ఆ ప్రాణాన్ని నువ్వు తీసుకొస్తావా? నీ ప్రభుత్వానికి ఏం కాకుండా రోజు వార్తలు చూపెడతావా? బుచ్చమ్మను మళ్ళీ తీసుకొస్తావా? నీ ప్రభుత్వం ఉందా? ఇవాళ ఏం చెప్తున్నాడు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను ఈ ప్రభుత్వం?
వారిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఆదేశిస్తా ఉన్నాం.
నేను కూడా ఆదేశిస్తున్నా, సిటీ పోలీస్ కమిషనర్లు నేను కూడా ఆదేశిస్తున్నా, ఈ మంత్రుల మీద ఈ ముఖ్యమంత్రి మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వీళ్ళని బాజాప్తుగా కూడా జైల్లో బొక్కలల్లేయండి, వేయండి. నేను చెప్తా ఉన్నా. ఎందుకు వేయాలి అంటే మమ్మల్ని మోసం చేసిళ్ళు, ఆరు గ్యారెంటీలు అని మసిబూసి మారేడికాయ చేసిళ్ళు, అందులో పదమూడు హామీలు నెరవేరుస్తాం కేవలం వంద రోజులు అని చెప్పి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయరు. I request you city police of కమిషనర్కే నేను చెప్తా ఉన్నా, వీళ్ళ మీద కేసులు నమోదు చేయి, నేనే కంప్లైంట్ దారు, రాసుకో సుమోటగా. మొత్తం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరి మీద కేసులు మొత్తం అయ్యి బాజాప్తుగా ఏమి నేను మాట్లాడతాయి వీళ్ళు వీళ్ళు అట చేస్తున్నారట.
అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
నేను కూడా సిటీ పోలీస్ కమిషనర్కు, రాష్ట్ర డీజీపీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరి మీద మీరు కేసులు నమోదు చేయాలని మేము కూడా ఒక సామాన్య పౌరుడుగా మేము కూడా ఆదేశిస్తున్నాం. మరి చేస్తారా? నీ దగ్గర అధికారం ఉంది, మా దగ్గర అధికారం లేదనా? పోలీసులను పెట్టి బెదిరిస్తారా? మేము కుక్కలం కాదురా బై, తిరగబడతాం, పోరాటం చేస్తాం. ఈ ఒంట్లో సావ సావలే రక్తం సలసలా మసులుతున్నది. మీరు చేసే నూ నీచమైన ప్రభుత్వ పరిపాలన చూస్తే తల దించుకొని నేను నిజంగా చెప్తున్నా కదా, రేపు భవిష్యత్తులో పుట్టగతులు లేదు ఈ కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్క రాజకీయ నాయకుడికి రాజకీయ సమాధి కట్టేంత వరకు ఊకునేదే లేదు. నేను చెప్తున్నా కదా.
అనేది మంచి సంస్కృతి కాదు.
అవునా? ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం మీద ఏం సంస్కృతి చేసినావు? పన్న పదమూడు వందల ఎన పదమూడు వందల ఎనభై రెండు మంది సోషల్ మీడియాను పెట్టుకొని వాళ్ళకు నెల నెల జీతాలు ఇచ్చి ప్రశ్నించే గొంతుకలను ఓ పక్క, ఇంకోవైపు తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పే మేధావి సంఘాలని వాళ్ళకు నెల నెల ఎంత జీతాల రూపంలో ఇచ్చి ఈ కేసీఆర్ ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసి కేసీఆర్ ప్రభుత్వం లేకుండా చేసిన సంస్కృతి మీదే మంచిది కాదు. మీ చేసిన సంస్కృతే ఇది, మీరు నేర్పిన సంస్కృతే.
గతంలో అనేక మంది మా వాళ్ళ మీద అటువంటి త- ఏదైనా ఒక పోస్ట్ క్రియేట్ అయితే ఇళ్ల మీద అర్ధరాత్రి చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు. ఇవాళ
ఏంది నువ్వు అర్ధరాత్రి మొన్ననే కదా మా వాళ్ళని అరెస్ట్ చేసినావు, అర్ధరాత్రి తీసుకెళ్ళి అరెస్టు చేయలే, అరెస్టు చేయలే. హరీష్ రావుని ఎడదిప్పినావు, పాడి కౌశిక్ రెడ్డిని ఎడ తీసుకుపోయినావు. బీఆర్ఎస్వి విద్యార్థి నాయకులకు ఇప్పటికీ వాళ్ళు అనుభవిస్తున్న టార్చర్ ఏంది? ప్రశ్నించే గొంతుకల పరిస్థితి ఏంది? ఏం మాట్లాడలే? ఆ శంకర్ మీద దాడైనప్పుడు రోషం పౌరుషం సచ్చిందా? జర్నలిస్టుల మీద కొండారెడ్డి పల్లె పోయినప్పుడు రోషం పౌరుషం సచ్చిందా? మరి ఇవాళ మాట్లాడతావేంది? ఏ చెప్పవయ్యా, చెప్పు.
ఇటువంటి ఆందోళనకరం కలిగించేటువంటి లాంగ్వేజెస్ ఉపయోగించి.
నేను చెప్తున్నా, హైడ్రా మీద సోషల్ మీడియాలో ఎవ్వడి ఎవ్వరి మీద కేసులు నమోదైనా బాజాప్తుగా చెప్తున్నా, మీ సొంత రాజ్యాంగాన్ని మీరు నిర్ణయించుకోరు. నేనే చెప్తున్నా, ఎవరితో పని లేదు. ఇగో మీకు అండగా ఎప్పుడు ఉంటుంది double nine zero eight five seven two triple six. ఇది అవసరం అనుకుంటేనే కాల్ చేయరు, అడ్డదిడ్డమైన కాల్ చేయకూరి. నేను బాజాప్తుగా లైవ్లోనే చెప్తున్నా. హైడ్రా బాధితులకు, మూసీ రివర్ బాధితుల కోసం ఈ నెంబర్ నేను ప్రకటించిన double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఇది. తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో సోషల్ మీడియాలో అన్నా నేను పలానా పోస్ట్ పెట్టిన కేసు అయ్యింది అంటే కేసు పెట్టినోని రాజ్యాంగం ప్రకారం గుద్దాం, సస్పెండ్ అయ్యే వరకు చేద్దాం. వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడితే మనం అదే మన బిడ్డలతో మనం తీసుకొద్దాం. మన దోస్తుగా లేరా, మన సాయితగా లేరా? వాళ్ళు ఏ పందా పెడితే అదే పందాల మీరు పోర్రి. మీ మీద కేసులు అయితే వాడి మీద రెండు కేసులుగా, మీ మీద ఒక్క దెబ్బ పడతాడా నాలుగు దెబ్బలు పడాలి, గుర్తుపెట్టుకోర్రి. బాజాప్తుగా ఎవ్వరిని వదలకండి. నా తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే ఇలాంటి సంస్కృతి ఉన్న మంత్రులు నాకెందుకండి? ఇది నా తెలంగాణ రాష్ట్రమా లేకపోతే వల్లకాడ? ఏంది ప్రాణాన్ని అడ్డం పెట్టి తెచ్చిన మీ తెలంగాణ రాష్ట్రాన్ని? ప్రాణం పోతుందని తెలిసి కూడా ప్రాణాలను అడ్డం పెట్టి తెచ్చిన మీ తెలంగాణ రాష్ట్రాన్ని అంత సింపుల్గా మీ తెలంగాణ రాష్ట్రాన్ని తేలే నేను. నేను చెప్తున్నా కదా, ఎంతో మంది ఉద్యమకారులు, నా సన్నిహితులు, స్నేహితులు ప్రాణాలను కోల్పోయిన వాళ్ళు ఉన్న ఉన్నారు. నేను చెప్తున్నా కదా ఈరోజు ఏంది, కేవలం తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా అని మూసీ సుందరీకరణ అని పేరు చెప్పి తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది కాదా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోరి. ఇంకొక విషయాన్ని చెప్తున్నా, మీ అందరికీ తెలుసా ఈ విషయాన్ని ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు ఎందుకు అప్డేట్ ఇయ్యలే, ఎందుకు ఏ పత్రికలలో రాయలే చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా, ఈయన పేరేం పేరు? తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం ఎవరైనా భట్టి విక్రమార్క గారు. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే ఈయన అడగండి పోయి, అన్నా ఇక్కడ తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది అంటే.